మన వాళ్ళందరూ కూడా జరుగుతుంది కాబట్టి తొమ్మిది తొమ్మిది గంటలకు ఆఫీస్ అయిపోతే ఇక్కడ నుంచి కర్నూలు బయలుదేరి పరిస్థితుంది. అందుకే అందుకే వెహికల్ చెప్తా ఉన్నారు. అందరూ కూడా ఎవరైతే వెహికల్స్ ఉన్నాయో అందరూ కూడా తీసుకురావాలని చెప్పేసి చెప్తాం. అందరూ కూడా రావాలా, తప్పకుండా రావాలి, రైతులు రావాలని చెప్పేసి మేము కోరుకోవడం జరుగుతా ఉంది. ఎందుకంటే రైతుల సమస్య కాబట్టి రైతులు వచ్చి ఈ కార్యక్రమం చేయాలని చెప్పాలని కోరుతాను. నమస్తే.
అందరికీ పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నదాతకు అండగా నిరసన గళం రేపు పదమూడవ తేదీ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి హెడ్ క్వార్టర్లో కలెక్టర్లకు వాళ్ళకు విన్నపం చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా కూడా మన నిరసన గళం తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆరు నెలల నుంచి మనం చూస్తా ఉన్నాం. వారు ఏదైతే సూపర్ సిక్స్ పథకంలో ఈరోజు రైతులకు అండగా వారు అన్నదాత సుఖీభవ అనేటువంటి ప్రోగ్రాం పెట్టి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. మరి వారు చెప్పినటువంటి దాని ప్రకారం మొన్న జరిగినటువంటి బడ్జెట్ లో వారు ఇవ్వాల్సినటువంటి పదివేల ఐదు వందల కోట్లు అయితే వారు ఈ రోజున ఒక్క రూపాయి కూడా మనకు ఆ బడ్జెట్ లో చూపకపోవడం జరుగుతూ ఉంది. అంటే ఏ రకంగా చూసినా కూడా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు వారు మేనిఫెస్టో ఏదైతే పెట్టారో పన్నెండు వేల ఐదు వందలు అయితే అయినా కూడా దానికి వెయ్యి రూపాయలు పెంచి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే గత ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ఈ రోజు నిలబెట్టుకోవడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం చెప్పాక కూడా ఆరు నెలలైనా కూడా ఈ రోజు రైతులు ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ స్టార్ట్ అయింది. ఈ రోజు కూడా రైతులు ఎదురు చూస్తా ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటుందేమో అనేటువంటి. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో సడన్ గా వచ్చినటువంటి వర్షాల కారణంగా వారికి మద్దతు ధర రావాల్సినటువంటి మనం వరికైతే గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ రోజులో పద్దెనిమిది వందల రూపాయలు ఖచ్చితంగా ఆ రోజు ఇరవై కేజీల వరకు మనం ఇచ్చేటువంటి పరిస్థితి. ఈ రోజు ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం వాళ్ళు పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు అని చెప్పి ఈ రోజు పదమూడు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఎన్ని రకాలుగా ఈ రోజు ఈ ప్రభుత్వం దగా చేస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు కుటుంబం నుంచి కూడా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంతేకాకుండా ఈరోజు ఉచిత పంటకు బీమా అనేటువంటిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారు ఆ రోజు ప్రవేశించి ఈ క్రాప్ పద్ధతిలో ఆ రోజు చేయడం జరిగింది. మరి ఈ రోజున ఉచిత పంట బీమా రద్దును ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం రద్దు చేసి రైతులను డబ్బులు కట్టినే తప్ప ఈరోజు బీమా చేస్తామనేటువంటిది ఈ రోజు జరుగుతుంది. అంటే ఏ రకంగా చూసినా కూడా రైతులకు దగా చేస్తున్నారనేది కూడా మనకందరికీ కంటికి ఈరోజు కనిపిస్తా ఉన్నట్టు. అటువంటి ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాల్సిన ఆవశ్యకత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఉంది. మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వారికి అండగా ఉంటూ మన ఈ రాష్ట్రంలో ఈ కూటమి చేసేటువంటి అన్యాయమైనటువంటి పాలనని మనం ఎదిరించాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసినటువంటి మిత్రులందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
పత్రికా విలేకరులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా రోజుల తర్వాత మీడియా ముందు వచ్చి, పత్రికల ముందు వచ్చి మాట్లాడుతామని జరుగుతా ఉంది. ఎందుకంటే గత ఆరు నెలలుగా ఈ ప్రభుత్వాన్ని మనం చూసిన కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఈ ప్రభుత్వం ఆరు నెలల్లో తన పనితీరు కూడా ప్రజలంతా కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చుకోకుండా అబద్ధాలతో అధికారానికి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గమనిస్తామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఈరోజు ఆలోచిస్తా ఉంటే ఏ విధంగా కూడా సహాయ సహకారాలు అందించుకోకుండా ఈ ప్రభుత్వం నట్టేట ముంచిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే అన్నదానికి బాగుంటేనే దేశం బాగుంటుందని చెప్పేసి కూడా ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా ఎన్నో రకాలుగా ఆర్థికంగా రైతుల పరంగా నిలబడి సహాయ పరిస్థితి కూడా ఆ రోజుల్లో ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలుసు. ఏదున్నా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం రైతులు నట్టేట ముంచిన పరిస్థితి కూడా ఉందని కూడా మీ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఓటు వేయించుకొని వారిని దగా చేసిన కూటమి ప్రభుత్వాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. అన్నదాత సుఖీభవ అంటూ పచ్చి మోసం, ఏడాదికి ఇరవై వేలు ఇస్తామంటూ ఆ రోజుల్లో హామీలు ఇచ్చిన పరిస్థితి కూటమి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి కూడా నేను కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా రైతు భరోసా కార్యక్రమాన్ని, వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమాన్ని ఇచ్చిన మాట ప్రకారం పన్నెండున్నర వేల రూపాయలు చెప్పింటే మళ్ళీ అదనంగా వెయ్యి రూపాయలు కలిపి పదమూడున్నర వేలు ఇచ్చిన పరిస్థితి కూడా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితి ఉందని కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని ఐదేళ్ళు పరిపాలించిన కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర బడ్జెట్ ని బట్టి ఏదైతే మనం అందించగలుగుతామని చెప్పి ఆలోచన చేశాడో, ఏదైతే హామీ ఇచ్చామో ఇవ్వగలుగుతామని చెప్పినాడో ఆ ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు గత ఎలక్షన్ లో ఇంత ఏదైతే ఇవ్వగలను ఎక్కువైతే ఇవ్వలేదని చెప్పేసి చెప్పిన పరిస్థితుల్లో రైతులు కూడా రైతు భరోసా కింద, వైఎస్ఆర్ రైతు భరోసా కింద పదహారు రూపాయలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. అయినా ప్రజలు ఇది ఆలోచించుకోకుండా సూపర్ సిక్స్ ఆలోచించిన పరిస్థితి ఉందా కూడా మనం చూస్తాం చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే మనిషి ఆశాజీవి, ఏదైనా వస్తా అంటే కూడా కావాలనుకునే మనస్తత్వం మనుషులు అని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. అదే పద్ధతిలోనే ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని అధికారానికి తీసుకురాగలిగినాడు కూటమి తరఫున చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ప్రజలు నమ్ముతారు, నమ్మి నమ్మితే నట్టేట ముంచేది ఏ విధంగా చేయొచ్చు అనేది కూడా నాకు బాగా తెలుసు. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు కూడా ఆ రోజుల్లో కూడా రైతు రైతులు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి, పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఇచ్చిన హామీని నెరవేర్చుకోకుండా మళ్ళీ ఆ రోజుల్లో కూడా ఆయన చేసిన పనితీరును బట్టి ప్రజలు ఆగ్రహించి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పట్టం కట్టిన పరిస్థితి మనం చూసాం. మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ ప్రజలు ఎందుకు నమ్మినారు, నమ్మితే ఈసారి కూడా అదే పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగిన పరిస్థితి కూడా నేను చెప్పడం జరుగుతాం. ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఈ విధంగా ఆలోచిస్తూ కూడా గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఆలోచిస్తే రైతులు చాలా అన్యాయంగా ఈ రోజు ఈ ఉండే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఏం సహకారం అందించుకోకుండా ఉండే పరిస్థితులు చూస్తా ఉన్నాం. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు, రైతులకు ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ కూడా సొంత ప్రభుత్వం ద్వారా కట్టి వాళ్ళకి ఆదుకోవడం జరిగింది. పంట నష్టపరిహారం కూడా అన్ని విధాలుగా ఏదైనా అనుకోకుండా ఆపదలు వచ్చినప్పుడు కూడా ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళ రైతులకు అందించే పరిస్థితి ఉంది. గిట్టుబాటు ధర లేకపోతే కూడా జగన్మోహన్ రెడ్డి గారు గిట్టుబాటు ధర ఇచ్చే పరిస్థితి ఉంది. ఈ విధంగా రైతుల పరంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఈ విధంగా సహకారం అందించి ఆ రోజుల్లో రైతులకి దండగా అన్న చంద్రబాబు నాయుడు అంటే వ్యవసాయం దండగా అన్న చంద్రబాబు నాయుడు పండగ మాదిరిగా రాజశేఖర రెడ్డి గారు చూపిస్తే దానికి ఒక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రైతుల పరంగా ఏ విధంగా సహకారం ఇచ్చినారో మనం చూస్తా ఉన్నాం. వాళ్ళు ఈ ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఎలాంటి సహాయ సహకారం అందించలేని పరిస్థితి కూడా ఈరోజు రైతులు గమనిస్తా ఉన్నారు. సుఖీ భవ అని చెప్పేసి ఏదో చెప్పేసి ఇరవై వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి రైతులకు అన్యాయం చేసి, దాంతో పాటు ఇచ్చిన హామీలు సిలిండర్లు కానీ, లేకపోతే ఉచిత బస్సు కానీ, తర్వాత పద్దెనిమిది ఏళ్ళకే పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి చేయూత కానీ, తర్వాత నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు ఎంతమంది ఈరోజు చదువుకుంటారు వాళ్ళందరూ కూడా నలుగురున్నా కూడా అరవై వేలు ఇస్తా అని చెప్పేసి ముద్దాగా చంద్రబాబు నాయుడు చెప్పిన విషయాలు ప్రతి మీడియాలో కూడా ఉన్నాయి. ఈ విధంగా ఆ రోజు హామీ ఇచ్చి తర్వాత నిరుద్యోగ భృతి కూడా దాదాపు అందరికి ఇస్తా అని చెప్పేసి ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకోకుండా, రైతు భరోసా కూడా ఇవ్వకుండా అన్ని రకాలుగా ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా కూడా ప్రభుత్వ ప్రజల సహకారం ఉండకుండా ముందుకు పోతున్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. ఏదున్నా కూడా మా ప్రజలకు తెలియజేసే బాధ్యత మాది. ఈ రోజు రాష్ట్రం అంతా కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ రేపు పదమూడో తారీఖున అన్ని జిల్లాల హెడ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఈ రోజు ఈ విధంగా అన్యాయం జరిగింది రైతులకి, వాళ్ళకి ఏ విధంగా కూడా ఈ ప్రభుత్వం ఆదుకోలేదు కాబట్టి, కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాళ్ళు నిలబెట్టుకోలేదు కాబట్టి ఈ రోజు మనమంతా కూడా ప్రతి రైతుల పరంగా నిలబడి సహకారం ఇచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని రకాలుగా సహకారం ఇస్తున్న పరిస్థితి రేపు పదమూడో తారీఖున ధర్నా చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అందులో భాగంగానే ఈ రోజు మీ ద్వారా రైతులు కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం పోరాటం చేస్తా ఉన్నారు కాబట్టి ఇవే కాదు, ఎన్నో రకాలుగా ఇంకా పోరాటాలు ఉన్నాయి. అంటే ఇప్పుడే స్టార్ట్ చేసినాం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే స్టార్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆరు నెలలు చూసాం. ఆరు నెలలు చూసిన తర్వాత కూడా ఈ విధంగా ఊరికే ఉంటే మనం తప్పు చేసిన అయితే మన పార్టీ పరంగా చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా ఒక ఆలోచన చేసి జిల్లా అధ్యక్షులతో మాట్లాడి, అందరితో మాట్లాడి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రెండు పదమూడో తారీఖున పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం చేసడానికి కూడా మేము సహకారం ఇస్తా ఉన్నాం. అదే కాకుండా గతంలో చంద్రబాబు నాయుడు ఏం చేశారంటే కరెంట్ ఛార్జ్ పెంచే పరిస్థితి అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. కరెంట్ ఛార్జ్ మూత మోదిస్తా ఉన్నాడు. ఇప్పటికే మూత మోదైంది. డిసెంబర్ ఫస్ట్ కే కరెంట్ ఛార్జ్ ఏ విధంగా మూత మోసినాడో తెలుస్తా ఉన్నాం. మరి జనవరిలో కూడా పదహారో తారీఖు మళ్ళా రెండు జనవరి ఫస్ట్ అంటే రెండు వేల ఇరవై ఐదులో కూడా మళ్ళా పేద ప్రజలకంతా కూడా మళ్ళా ఈరోజు రైతు కరెంట్ పరంగా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తా ఉంది. దాదాపుగా పదహారు వేల కోట్లు ప్రజల మీద భారం వేస్తుండే పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఆయన ఆలోచన కూడా రాజధాని ఏర్పాటు చేయాలా అమరావతి అని చెప్పేసి ఒక ఆలోచనతో ముందుకు పోతానని కూడా అందరూ గమనిస్తా ఉన్నాం. మనకి ఇచ్చిన మన జిల్లాకి ఇచ్చినటువంటి హైకోర్టు కూడా తరలించిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా మనందరికీ తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచనతోన మూడు రాజధానులు ఏర్పాటు చేస్తే బాగుందని చెప్పేసి ఉద్దేశంతో చేసినటువంటి ఆలోచన విధానాన్ని ఆ ఈ రోజు చంద్రబాబు నాయుడు తుంగలో తొక్కిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. అంటే ఒకే చోట డెవలప్మెంట్ అయితే మళ్ళా రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడాల్సి వస్తుందో ఆలోచించాడు కాబట్టి మూడు రాజధానులు ఉంటే బాగుంటుందని చెప్పేసి అన్ని చోట్ల డెవలప్మెంట్ చేయొచ్చు అని చెప్పేసి ఉద్దేశంతోనే ఆయన ఆలోచనని మీరు ఆలోచించి ఆ విధంగా ఏర్పాటు చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కూడా వారికి సహకారం ఇవ్వకుండా ఉన్నదాన్ని తరలించి అమరావతిలోనే అన్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఈరోజు చేస్తారు. గతంలో నేను కూడా చాలా మంది లాయర్లు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, చాలా మంది కూడా ఆ రోజు హైకోర్టు ఇక్కడ తీసుకొస్తానంటే ఆ రోజుల్లో సంతోషపడే పరిస్థితి ఉన్నా ఈరోజు బెంచ్ ఇస్తామంటేనే సంతోషపడే పరిస్థితిలో ఉన్నారంటే ఇది ఎంత ఏ విధంగా ఈరోజు ముందుకు పోతాం మీరు ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతాను. ఎందుకంటే ఇక్కడ హైకోర్టు ఏర్పాటు చేస్తే డెవలప్మెంట్ అవుతుంది, దాంతోపాటు అన్ని విధాలుగా ఇక్కడ ఆ బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేస్తే ఈరోజు బెంచ్ ఇస్తా అంటారు. అంటే బెంచ్ తీసుకొని మీరు ఉండండి అంతవరకే కానీ నాకు హైకోర్టు ఇచ్చే పరిస్థితి అని చెప్పే విధంగా ఆయన చెప్పడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. మరి ఈ విధంగా ఈ రోజు రాయలసీమ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం కాబట్టి మీరు కూడా రాయలసీమ వాసిగా ఈరోజు అన్ని విధాలుగా ముందు తీసుకునే బాధ్యత మీ ముందుగా ఉందని కూడా మీరు గమనించాలా. ఏదన్నా ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అందరికీ అన్ని విధాలుగా సమానంగా చూడాలి మేమంతా కూడా అని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు కోరుతా ఉన్నాను. ఒక్క అమరావతినే దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూసాం. అనుకోకుండా అకాల వర్ష వర్షాలు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఏ విధంగా జలమయం జలమయంగా మనం చూస్తా ఉన్నాం. మరి ఆ పరిస్థితి ఉందన్న ఉద్దేశంతోనే గతంలో అప్పుడు కమిటీ వాళ్ళంతా కూడా ఇక్కడ రాజధాని సరిపోదని చెప్పే ఉద్దేశం కూడా చెప్పడం జరిగిన పరిస్థితి కూడా మనం చూసాం. అందుకే ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు ఆలోచించాలా, ఒక అమరావతి కాకుండా మూడు రాజధానులు ఏర్పాటు చేసి మూడు డెవలప్మెంట్ చేస్తే మీకే మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఆలోచించిన జగన్మోహన్ రెడ్డి గారు అమల్లోకి రాలేదు. ఎందుకంటే కరోనా వచ్చింది, కరోనాలో టూ ఇయర్స్ గడిచిపోయింది. తర్వాత ఏదో రకంగా అడ్డంకులు వచ్చాయి, ఆ అడ్డంకుల వల్ల ఆయన చేయలేకపోయాడు. కాబట్టి మీరైనా చేసి మూడు రాజధానులు చేస్తే మీకు మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా మా పార్టీ తరఫున నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఏదున్నా కూడా ఉండే పరిస్థితుల్లో పేద ప్రజలకి అన్ని విధాలుగా సహకరించాలని చెప్పేసి కూడా నేను ఇచ్చిన హామీ నెరవేర్చుకోవాలా. రైతుల పరంగా కూడా గట్టిగా మీరు సహకారం ఇవ్వాలా. అన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకునే బాధ్యత తీసుకునే పరిస్థితి ఉన్నా ఉన్నారు అని అనుకుంటా ఉన్నాం. మీరు చేస్తారో లేదో తెలియదు కానీ ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఆరు నెలలు అయింది కాబట్టి ఏ విధంగా కూడా ఈరోజు ఎక్కడా కనపడటం లేదు. అందుకే దయచేసి అందరూ కూడా ఆలోచించి రైతుల పరంగా రైతులు కూడా చెప్తాను, అందరూ కూడా ప్రతి వారు ప్రతి మనిషి ఆలోచించాలి. విద్యావంతులు, విద్యార్థులు, తర్వాత మేధా మేధావులు ప్రతి వారు కూడా ఆలోచించి ఈ రోజు ఈ రాష్ట్రం ఎట్టుపోతుందని చెప్పేసి కూడా ప్రతి వారు గమనించాలని చెప్పేసి, ఏదున్నా కూడా మీరు ఆలోచనతోనే ఆ రోజుల్లో మీరంతా కూడా మళ్ళా చంద్రబాబు నాయుడు కావాలని చెప్పేసి మార్పు కావాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజు మార్పు తీసుకొచ్చిన పరిస్థితి ప్రజలే చేశారు. కాబట్టి మళ్ళా మీరు ఆలోచించుకొని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. దాదాపుగా గతంలో కూడా పెన్షన్ చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారు నిరుపేదలకి, వయసు అయిన వాడు అంటే దాదాపుగా ఇంట్లో కొడుకు చూడాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజుల్లో సపరేట్ గా రేషన్ కార్డు ఇచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చే పరిస్థితి కూడా చేశారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా తొలగిస్తా ఉన్నారు. ఎందుకంటే సర్వేలు జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ కూడా తొలగించే ప్రయత్నంలో ఉన్నారు. ఎందుకంటే భారం ఎక్కువైపోయిందని చెప్పి సాయం తెలుసు. ఎందుకంటే నాలుగు వేల రూపాయలు పెన్షన్ భారం అయిపోయింది, దాంతో పాటు ఏ రకంగా కూడా మనం ఇవ్వలేమని చెప్పేసి ఆలోచించాడు కాబట్టి పెన్షన్ కూడా తగ్గించి చేసే ప్రయత్నం చేస్తారని చెప్పి కూడా చెప్పడం జరుగుతా ఉంది. యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తానంటే రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడు యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అంటే ప్రతి వారు ఆశపడ్డారు. ఎందుకంటే యాభై ఏళ్ళు పెన్షన్ వస్తే సంతోషంగా ఉంటారు, మా బతికే మేము బతుకుతామని చెప్పి ఆలోచించిన పరిస్థితిలో చాలా మంది పేద కుటుంబాలు కూడా ఆలోచిస్తాయి. ఆ పరిస్థితిలో ఈ రోజు అన్ని కూడా ఆశలు అడియాసలు అయిపోయాయని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి పరిస్థితిని గమనించాలని పెడతామని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఏదున్నా రైతు భరోసాలు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఎలాంటి సమస్య లేకుండా రైతుల గ్రామాల్లోనే అన్ని విధాలుగా విత్తనాలు కానీ, ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ ఏదైనా కావాలన్నా రైతులకు అక్కడే అందించే పరిస్థితి ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎందుకంటే నేను చెప్పిన ప్రకారంగా గ్రామాల్లో సెక్రటరేట్ ఏర్పాటు చేస్తాను, సెక్రటరేట్ ఏర్పాటు చేసిన తర్వాత అన్ని విధాలుగా ప్రజలకి బాధ్యత ఇచ్చిన వాటిని నిలబెట్టుకుంటూ వాళ్ళకి కూడా ఎలాంటి సమస్య లేకుండా చేసే పరిస్థితి కూడా చేశారు. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. ఈ రోజు పెన్షన్లు ఇవ్వాలంటే ఈ రోజు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటి పరిస్థితి ఈ రోజులో కనపడతా ఉంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ఈ రోజు నేను చేసే కార్యక్రమానికి అంటే ఎల్లుండి చేసే కార్యక్రమానికి ప్రతి వారు మద్దతు తెలపాలని చెప్పి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఏదున్నా రైతుల పరంగా, ప్రజల పరంగా ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రేపు పద్నా పదమూడో తారీఖు జరిగే కార్యక్రమానికి ఇక్కడ ప్రతి వారు కూడా మన నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది రైతులు కూడా రావ రావ రావాలని చెప్పి ఆహ్వానిస్తా ఉన్నా. ఏదున్నా కూడా మీ నుంచి సహకరించి ఈ రేపు జరగబోయే ధర్నాకి అందరూ కూడా సహకరించి సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది. అందరూ కూడా ఈ దీని ద్వారా మీడియా ద్వారా పత్రికల ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా మీరంతా వచ్చి పెద్ద ఎత్తున వచ్చి సహకరించాలని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటూ నమస్కారం.